మనం ముందుగా ఫిట్ చేసే ముందు వాటర్ పంపుని అయితే ఇలా చెక్ చేసుకోవాలి. లీకులు ఏమైనా ఉన్నాయా లేదా అని తెలుస్తుంది. అలానే పంపింగ్ ఎట్లా అవుతుంది అని తెలుస్తుంది. మనం ఇలా పంపింగ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేస్తే ఆ లోపల ఉన్న నీళ్లు కిందకు దిగుతున్నాయా లేదా అన్నది మనకి తెలుస్తుంది. లీకులు ఉంటే మనం కింద పైన టైట్ చేసుకోవాలి. ఇది లీకులు అయితే ఏం లేదు, మనం డైరెక్ట్ దీన్ని ఫిట్ చేసేసుకుంటే సరిపోతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. Welcome back to my channel. ఈ వీడియోలో హ్యాండ్ పంప్ ఎలా ఫిట్ చేస్తాం, అలానే రౌండ్ వాల్ ఎలా కడతాము, డ్రైనేజ్ వాల్ ఎలా కడతాము అనేది ఈ వీడియోలో నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి, అలానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ చిన్న రాడ్లే నుండి మనకి వాటర్ని అయితే పంపింగ్ చేస్తాయి. ఆ పెద్ద పైపులో నుండి వాటర్ అయితే బయటికి రావడం జరుగుతుంది. ఆ పైపు బయటికి వెళ్ళకుండా అయితే హోల్డ్ చేస్తుంది వాటర్ని. ఇవేమో పంపింగ్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. సిలిండర్ అయితే ఫిట్ చేసుకున్నాం కదా, మనం ఇప్పుడైతే లోపలికి దించేసుకుందాం బోర్ లోపలికి. ఆ జిఐ పైపు హోల్డర్ క్లాంప్ అయితే వాడు ఫిట్ చేస్తాడు. టైట్గా మనం ఫిట్ చేసేసుకుని టైట్గా మనం టైట్ చేస్తే కిందకి వెళ్ళకోకుండా ఉంటుంది. ఆ క్లాంప్ అయితే హోల్డ్ చేస్తుంది ఈ పైపుని. మళ్ళీ మనం వేరే జిఐ పైపు అలానే రాడ్ ఎక్కించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫుల్గా టైట్ చేసుకుంటే ఇంకొక మనిషి పట్టుకోవసరం లేదు. మనం ఇంకొక రాడ్డును జిఐ కనెక్టరును చిన్న రాడ్ అయితే ఎక్కించేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది మొత్తం ఇసుక ఏరియా కదండి, ఇసుక వెళ్ళిపోయి ఉంటుంది. అందుకే నేనైతే పైపును ఒకసారి క్లీన్ చేసుకున్నా. లోపల ఉన్న ఇసుక మొత్తం బయటకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఆ రాడ్డుకి రాడ్డు, పైపుకి పైపు కనెక్ట్ చేసుకోవాలి. ఈ రాడ్ అయితే వాటర్ని పుల్ చేస్తుంది, పైపులో ఉండగా ఆ పైపు హోల్డ్ చేస్తుంది వాటర్ బయటకు వెళ్ళకోకుండా. ఈ రాడ్ ఏమో పుల్ చేస్తుంది, వాటర్ పైకి రానికి హెల్ప్ చేస్తుంది. ఈ పైప్ ఏమో వాటర్ బయటకు వెళ్ళకోకుండా హెల్ప్ చేస్తుంది అనమాట మనకి. ఆ లోపల ఉన్న చిన్న రాడ్డు చేత్తో టైట్ అయ్యేంత వరకు చేత్తో టైట్ చేసేసి తర్వాత 18 18 స్పాన్ వస్తుందండి. ఒక్కొక్కసారి 19 19 19 కూడా వస్తుంది. ఆ 18 18 పెట్టి మనం ఫుల్ టైట్ చేసుకొని తర్వాత వాళ్ళ ఏ పైపుని అయితే పట్టుకున్నారో ఆ పైపుని మళ్ళీ ఆ జాయింట్లో దించుకొని మనం జాయింట్ వేసుకోవాలి. ఆ రాడ్ అయితే మనం స్పానర్తో ఫుల్ టైట్ వేసేసాం. ఇప్పుడు ఈ పైపుని కూడా చేత్తోని ఎంతవరకు అయితే ఫ్రీగా టైట్ అవుతుందో అక్కడ వరకు మనం చేత్తోని టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకొని దీనికైతే స్పానాలు ఏమి ఉండవండి. పైప్ రెంచ్ ఒకటి తీసుకోవాలి. పైప్ రెంచ్ తీసుకొని పైప్ రెంచ్తోని ఫుల్గా టైట్ వేసేయాలి. మనం ఫుల్గా టైట్ వేసే ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ పైపు జిఐ క్లాంప్ దగ్గర మనం చేయి పెట్టుకొని చూస్తే మనకి వేడి ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఆ వేడిని బట్టి మనం టైట్ వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనకైతే అది ఫుల్ టైట్ అయిపోయింది. ఇప్పుడు మనం పైపుని అయితే లోపలికి దించుదాం. దించేటప్పుడు కూడా మనం క్లాంప్ టైట్ వేసినాం కదా, ఆ క్లాంప్ టైట్ని చిన్న చిన్నగా మెల్లమెల్లగా ఓపెన్ చేస్తూ ఉంటే పైన నుండి అతను కిందకు వదులుతూ ఉంటాడు పైపుని. ఇక్కడ మనం జాగ్రత్తగా వదులుకోవాలి. పైన వాళ్ళు ఆదమరిచి ఉన్నారంటే మొత్తం పైపులన్నీ లోపలికి వెళ్ళిపోయి కూర్చుంటాయి. ఇక్కడ కూడా కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ లోపలికి దించేటప్పుడు, అసలు మర్చిపోవద్దు. పైపులన్నీ ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత మన లాస్ట్ పైప్కి దీన్ని హ్యాండ్ ట్యాంక్ అంటారండి. ఈ ట్యాంక్ ఇక్కడ నుండి మనకి వాటర్ అయితే బయటికి వస్తాయి. ఆ పైపులో ఉండగా ఆ రాడ్ ఏమో వాటర్ని పైకి తీసుకొస్తుంది, ఈ పైకి గుంజుతుంది. ఈ రాడ్ ఏమో వాటర్ బయటకు వెళ్ళకోకుండా ఆ వాల్ ఉంది కదా, ఎల్బో ఉంది కదా, ఆ ఎల్బో నుండి బయటకు రావడానికి మనకి హెల్ప్ చేస్తుంది. వాటర్ ట్యాంక్ అంటారు అది. అది కూడా మనం ఫుల్ టైట్ చేసుకుని దానికి కింద కూర్చోబెట్టాలి. ఇప్పుడు మనం ఆ కింద క్లాంప్ తీసేసి ఆ క్లాంప్ ప్లేస్లో ఈ ట్యాంక్ని అయితే కూర్చోబెట్టినామంటే మనకి ఒక పని అయిపోతుంది. తర్వాత 4 బోల్ట్లు ఉంటాయి, 4 బోల్ట్లు మనం ఫిట్ చేసేసినామంటే ఆ ఎటు కదలకుండా ఉంటుంది ఇక ట్యాంక్. ఇప్పుడైతే మనకి ఈ విధంగా చూసారు కదా, సేమ్ అదే సెట్టింగ్. దీని మీద మళ్ళీ హెడ్ వస్తుంది. హెడ్ పెట్టాలంటే మనం ఆ పైకి కనబడుతుంది కదా రాడ్డు, ఆ రాడ్డుని కట్ చేయాల్సి ఉంటుంది. ఆ లెవెల్లో మనకి ఎంత అయితే కావాలో అంత కొలత తీసుకొని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎట్లానో చూపిస్తా చూడండి. ఆ వాటర్ ట్యాంక్ లెవెల్కి మనం యాక్సోతో మార్క్ పెట్టుకోవాలి. మార్క్ పెట్టుకొని పైకి లేపుకున్న తర్వాత ఇప్పుడు మనం మళ్ళా ఆ రాడ్డుని అయితే కిందకి జారిపోకుండా మళ్ళీ ఇంకో క్లాంప్ ఉంటుంది ఆ రాడ్డుకి, దాన్ని టైట్ చేసి మనం ఆ వాటర్ లెవెల్, ఆ వాటర్ ట్యాంక్కి లెవెల్లో మనం మార్క్ పెట్టుకున్నాం కదా, ఆ లెవెల్కి మనం కట్ చేసేసుకొని మళ్ళీ థ్రెడ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మనం యాక్స్తో ఆ పీస్ని అయితే కట్ చేసేసుకుంటే ఆ కట్ చేసిన పీస్ని బయటకు తీసేసి మనం మళ్ళీ దాని మీద థ్రెడ్ వేసుకోవాల్సి ఉంటుంది. మనం థ్రెడ్ వేసే డ్రైజర్తో ఒక 2 లేదా 2.5 అంగుళాల వరకు థ్రెడ్ వేసుకుంటే ఈజీగా మనం చైన్ ఫిట్ చేసుకోవడానికి ఉంటుంది. చైన్ ఫిట్ చేసుకోవాలి కదా, అలానే కింద చైన్ కింద ఒక బోల్ట్ కూడా వస్తుంది, సారీ నట్టు కూడా వస్తుంది చైన్ కదలకుండా ఉండడానికి. అందుకోసం అని చెప్పి మనం ఒక 2.5 ఇంచెస్ వరకు థ్రెడ్ వేసుకుంటే మళ్ళీ ఫ్యూచర్లో థ్రెడ్ ఇరిగిపోయినా అక్కడికి వేరే చైన్ వేసుకోవాలన్నా విలేజ్ వాళ్ళు చైన్ కొనుక్కొని మళ్ళీ ఫిట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. మనం థ్రెడ్ వేసేటప్పుడు ఏది మనం వాటర్ ఆ డైజర్ మీద వాటర్ లేదంటే మన యూజ్డ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ పోసుకున్నా ఓకే, ఇబ్బంది ఏం లేదు. ఏం లేదండి, వాటరు లేదా ఆయిల్ పోసుకుంటే డైజర్ ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. అలానే మనకు థ్రెడ్స్ కూడా ఫ్రీగా తొందరగా అయిపోతుంది పని.
అందుకనే వాటర్ లేదా యూజ్డ్ ఆయిల్ పోసుకుంటే ఈజీగా ఉంటుంది. మనం థ్రెడ్ వేయడం అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే ఒక నట్ని ఫిట్ చేసుకొని ఆ నట్టు ఫిట్ చేసుకున్న తర్వాత నట్టు మీద చైన్ అయితే ఫిట్ చేసుకోవాలి. చైన్ అండి, ఈ చైన్ ఎట్లా ఉంటుంది, చైన్ అంటే సైకిల్ చైన్, బైక్ చైన్ అనుకున్నారేమో, హ్యాండ్ పంప్ చైన్ ఇట్లా ఉంటుంది. ఈ చైన్ కూడా మనం థ్రెడ్ వేసుకున్నాం కదా, ఆడ మార్క్ ఉంటుంది చైన్ లోపల, అంతవరకు మనం దాన్ని ఫుల్ టైట్ చేసేసుకుంటే కింద నుండి మళ్ళీ నట్టుని సేమ్ కింద నుండి నట్టుని 18 స్పాన్ వస్తుంది. దాంతో నట్టుని కూడా ఫిట్ టైట్ చేసుకుంటే చైన్ కదలకుండా ఉంటుంది. హెడ్ ఉంది కదండి, హ్యాండిల్ మనం పంపు చేయడానికి యూజ్ అవుతుంది ఇది. దీని లోపల నుండి చైన్ తీసుకొని ఇప్పుడు ఆ కుర్రోడు పట్టుకున్నాడు కదా పైకి లేపి, అక్కడికి మనకు ఒక చైన్ పెట్టుకోవడానికి, చైన్ ఫిట్ చేసుకోవడానికి, నట్టు బోల్ట్ ఫిట్ చేసుకోవడానికి ఆ హోల్ కనపడుతుంది కదా, ఆ హోల్ లోపల నుండి మనం నట్టు బోల్ట్ని అయితే ఫిట్ చేసుకోవాలి. అక్కడ ఒక స్టాండ్ ఇస్తాడు, చిన్న స్టాండ్, మనం చైన్ దాన్ని ఫిట్ చేసుకోవాలి. దానికి చైన్ పుష్ చేసి చైన్ లోపల నుండి నట్టు బోల్ట్ని అయితే తోసి మనం టైట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఏమో 17 17 స్పానర్లు, జెడ్ స్పానర్లు అయితే వస్తాయి. ఆ హోల్లో దూరాలి కదా, అందుకని చెప్పేసి జెడ్ షేప్లో ఇస్తాడు స్పానర్లని. ఆ స్పానర్లతో మనం ఈ చైన్ నట్టుని అయితే ఫుల్ టైట్ చేసుకోవాలి. ఆ లాక్ నట్ ఉంటుంది, లాక్ నట్ ఇస్తాడు ఈ చైన్కి, ఎందుకంటే మనం పంపింగ్ చేస్తాం కదా, పంపింగ్ చేసేటప్పుడు ఊడిపోకుండా ఉండడానికి అని చెప్పేసి లాక్ నట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫిట్టింగ్ చేసేసరికి మొత్తం నైట్ అయిపోయింది. మనకి హ్యాండ్ పంప్ అయితే ఫుల్ ఫిట్టింగ్ అయిపోయింది. చూసారు కదా ఎట్లా ఆడుతుందో చైన్, ఈ వాటర్ అయితే బయటకు వచ్చేసింది మనకి. ఈ హ్యాండ్ పంప్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఆ సివిల్ వర్క్ ఎట్లా చేస్తారన్నది వీడియో చేద్దాం రేపు పొద్దున్నే. ఇంకా ఇది ఇప్పటికైతే మేము వర్క్ అయితే ఆపేస్తున్నాం. లేట్ నైట్ అయిపోయింది, లైట్ ఫెయిల్ అయిపోయింది కదా, అందుకని చెప్పి లేట్ నైట్ కాదు లైట్ ఫెయిల్ అయిపోయింది కదా, అందుకని వర్క్ అయితే ఆపేస్తున్నాం. హ్యాండ్ పంప్ ఫిట్టింగ్ అయితే ఇంతవరకు అయిపోయింది. ఇలా ఉంటుంది హ్యాండ్ పంప్ ఫిట్టింగ్. మనకి డ్రైనేజీ వాళ్ళకి అది ఈ రౌండ్ వాళ్ళకి ఇవి స్టెప్కి ఇవన్నీ ఇట్లా ఉన్నాయి కదా, సేమ్ అచ్చులు లెక్కనే మనం వర్రలు పోసేటప్పుడు ఇవి ఉంటాయి కదండి, అచ్చులు పోసేటోళ్ళ దగ్గర సేమ్ అట్లాంటి సెట్టింగే సెట్ చేసుకోవడం. మనకి సెట్టింగ్ మొత్తం అయిపోయిన తర్వాత కాంక్రీట్ అట్లా మిక్స్ చేసుకొని అందులో పోసేసి అది కూర్చడమే. ఇక మనం ఇంటి మీద స్లాబ్ వేసినప్పుడు కూర్చుతారు కదా వైబ్రేటర్తోని, వైబ్రేటర్ని పెడితే మొత్తం అంతా ఇరిగిపోతుంది అని చెప్పి వైబ్రేటర్ని అయితే పెట్టలేదు మేము, అట్లా కూర్చడమే. ఇతనేమో బ్రిక్ లేయర్, ఆ హ్యాండ్ పంప్లో యూజ్ చేసిన వాటర్ అంతా వచ్చి ఇప్పుడు కట్టే దాంట్లో అలా లోపలికి ఇంకిపోవడానికి బయటకు పోకుండా వాటర్ ఆ చిన్న గదిలో కడతాడు. ఆ గది లోపలికి దిగి అందులో నుండి బయటకు పోకుండా అందులోనే ఇంకిపోవడానికి మనోడైతే కడుతున్నాడు.
కాంక్రీట్ కలపడం చాలా చాలా కష్టంగా ఉంటుంది. పొద్దున్నుండి కరెక్ట్గా 2 గంటలు పడుతుంది కాంక్రీట్ కలపడానికి. చాలా హార్డ్గా ఉంటుంది. కూరుస్తున్నాడు కదా ఆ కుర్రాడు, సేమ్ అట్లానే కూరిస్తే మనకి పగుళ్ళు రాకుండా చాలా చాలా కాలం ఉంటుంది. ఇప్పుడు మనకైతే మొత్తం అయిపోయింది. ఇక మెయిన్ ఉన్నదల్లా ఇప్పుడు వీడు బ్రిక్ లేయర్ గాడు కడతాడు కదా, అదొకటి అయిపోతే అయిపోయినట్టే. తర్వాత మనం మొత్తం అన్నీ ఏ పార్ట్గా పార్ట్ తీసేయడమే, అవి అచ్చులు అచ్చులుగా బయటకు వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత ఫినిషింగ్ వర్క్ ఉంటుంది. ఆ ఫినిషింగ్ వర్క్ చేస్తే ఫైనల్గా మొత్తం అంతా నీట్గా కనపడుతుంది మనకి. అవి ఏ పార్ట్గా పార్ట్ ఓపెన్ చేయడానికి అయితే ఇంతకుముందు మేము వైర్లతో కట్టినాం కదా, వైర్లను అయితే కటింగ్ బ్లేడ్ పెట్టి ఓపెన్ చేస్తాడు బయటికి తీసేయడానికి. ఆ అచ్చుల్ని మనం బయటకు తీసేటప్పుడు ఏదైనా బరువు దాంతో పెట్టి మనం దాన్ని అదరగొడితే ఈజీగా కదిలి షేక్ అయ్యి మనకి తీసేయడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఆ కుర్రోళ్ళు ఇద్దరు అయితే లోపల ఉన్న అచ్చునైతే బయటికి తీసేస్తున్నారు. చూడండి, బయటికి మెల్లగా మెల్లగా తీసేయడమే అది బయటికి. ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు మనకు ఆ నక్కులు కనపడుతున్నాయి కదా, ఆ నక్కుల్ని ప్లాస్టరింగ్ చేస్తారనమాట. ఫైనల్గా మనం చూడడానికి ఈజీగా ఉంటుంది. అంతే, మొత్తం అన్నీ సేమ్ ఇదే విధంగా మొత్తం అన్నీ బయట పక్క లోపల పక్క. ఇప్పుడు మనుషులు నుంచొని ఆ కొట్టడానికి ఆ స్టెప్ ఉంది కదా, కొడతాడు కదా అక్కడ నుంచొని, దాన్ని కూడా సేమ్ అంతే అదే విధిగా మనం బయటకు తీసేయడమే. బయట పక్కల లోపల పక్కల అన్నీ తీసేసి లాస్ట్లో ప్లాస్టరింగ్ చేసేస్తే ఫైనల్ టచింగ్ బాగుంటుంది చూడడానికి. అందుకని చెప్పేసి ప్లాస్టరింగ్ చేస్తారు. డ్రైనేజీ వాల్ మోడ్ కూడా తీసేసిన తర్వాత బ్రష్తోని ఆ సిమెంట్ ఏదైతే ఉందో ఆ మోల్డ్ కంటుకున్నది కింద రాలుతుంది కదండి, దాంతో బ్రష్తో క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ అరల బండి కదా, అరలని మనోడు టాపీ పెట్టి ప్లాస్టరింగ్ చేస్తాడు. ప్లాస్టరింగ్ చేయడం అయిపోయిన తర్వాత ఒక బకెట్లో కొంచెం సిమెంట్ తీసుకొని పెయింట్ వేసేస్తే ఇంకొంచెం షైన్గా కనపడుతుంది, లుకింగ్ బాగుంటుంది. అందుకని చెప్పేసి పెయింటింగ్ వేస్తాడు. అయిపోయిందండి, ఇంతే ఫైనల్గా ఇలా ఫైనల్గా ఇలా అయితే మనకు అవుట్పుట్ ఉంటుంది. ఈ వీడియో ఇంతవరకు పూర్తిగా చూసినట్టయితే మీ అందరికీ కృతజ్ఞతలు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you for watching.